నా సినిమా అయితే ఫస్ట్ నుంచి స్టార్ట్ నుంచి రక్తాలతో ఉంది అన్న మొత్తం. ఇక రక్తం ఎర్ర రక్తం అంటారు అట్లా ఒక సినిమా ఒక లెవెల్ ఉంది, బాగుంది. koratalashivaతోని మన ntrr అంటే ఆ ntrr మినిమం యాక్టింగ్ కిరాకు ఉంటది. ఆ యాక్టింగ్ అని ఎప్పుడు కాదని సినిమా అయితే హైలైట్ ఉంది. ఆ ఎలిమినేషన్ సస్పెన్స్ మనకి ఒక బాహుబలి మనం చూసినాము, బాహుబలి ఒక సస్పెన్స్ పెట్టింది బా కట్టప్ప. అలానే మన
సో దీనిలో ఏం సస్పెన్స్ పెట్టారు?
అంటే ఒక ఎవరైనా తండ్రిని చంపుకోడు కదా కొడుకు, అదే సస్పెన్స్ ఉంది ఇలా. అది సస్పెన్స్ పార్ట్ టూలో ఎట్లుంటుందో తెలియదు కానీ సినిమా అయితే కిరాకు ఉంది. హీరోని యాక్టింగ్ యాక్టింగ్ కిరాకు చేసింది, అంటే ఎక్స్పోజింగ్ బాగా చేసింది.
సడన్ గా అయిపోయినట్టు అనిపించిందా మీ క్లైమాక్స్?
అంటే క్లైమాక్స్ లో కొంచెము అంటే ఇంటర్వెల్ లో అంత ఫైట్ క్లైమాక్స్ లో అంత అనిపిస్తలేదు.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ కిరాకు ఉందన్న, అది రియల్ లెవెల్. ఆ రక్తానికి ఇట్లా రక్తాభిషేకం అంటారు ట్రైలర్ అట్లుంది. ఎమ్యులేషన్ కిరాక్ బాగుంది, మస్తు చేసిండు. యాక్టింగ్ అయితే కిరాక్ దింపేసిండు. చెప్ ntrr పేరు పెడతారా అన్న యాక్టింగ్ ముందల?
ఎంట్రీ ఎలా అనిపించింది సముద్రం?
అదేమంటారు రక్తాభిషేకం ఎరుపులా ఉంటది. ఇప్పుడు మా
సో ఫైనల్ గా ఏంటి సినిమా హిట్టా, యావరేజ్, సూపర్ హిట్టా, బ్లాక్ బస్టర్?
అన్న ఇట్టన్న సినిమా ఓలన్నారా సినిమా చూసినాక మాట్లాడాలి.